Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక్కసారి ఖడ్గం సినిమాకు సంబంధించిన కొన్ని ఎమోషనల్ మాటలు మనము విందాం.
ఆ పాకిస్తాన్ కొడుకులు ఒక అమ్మకి అబ్బకి కనుక పుట్టుంటే మా ఎదురుగుండా వచ్చి యుద్ధం చేయమని చెప్పండి. 5 గంటలు, ఐదే 5 గంటలు. మసి శాంతి శాంతి అంటూ పైనున్న వాళ్ళు మా చేతులు కట్టేశారు. ఒకే ఒక్కసారి మమ్మల్ని వదలమని చెప్పండి. ఇండియన్ ఆర్మీ పవర్ ఏంటో తెలుస్తుంది. వందే మాతరం, వందే మాతరం.
ప్రస్తుతం మన దేశంలో ప్రజలు పాకిస్తాన్పై అంత ఆవేశంగా ఉన్నారు. ఇప్పటికిప్పుడు వదిలితే పాకిస్తాన్పై దాడి చేయడానికి ప్రతి ఒక్కరూ సిద్ధమయ్యారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఘటన యావత్ ప్రపంచాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. అమాయకులైన యాత్రికులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసి నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపడం ఎంత బాధాకరం అంటే ప్రతి ఒక్కరూ అక్కడ జరిగిన సంఘటనపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆవేశంగా పాకిస్తాన్పై అనేక వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎలాంటి దారుణ సంఘటన అంటే తమ కుటుంబాలతో హ్యాపీగా సంతోషంగా గడపడానికి వాళ్ళు జమ్మూ కాశ్మీర్కు వెళ్ళడం జరిగింది. ఎంతో సంతోషంగా తమ యాత్రను ముగించుకొని ఇంటికి రావాల్సిన చాలామంది కుటుంబ సభ్యులు అక్కడికొచ్చిన ఉగ్రవాదుల దాడిలో మృతి చెందడం ఎంత బాధగా ఉంటుందో ఆలోచిస్తే చాలామంది ప్రజలు తమ ఆవేశాన్ని ఆపుకోలేకపోతున్నారు. అమాయకులపై జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేయడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. ప్రపంచ దేశాలన్నీ ఆ సంఘటనను వ్యతిరేకిస్తున్నాయి. ఎంత బాధాకరం అంటే అక్కడ ముస్లింలు హిందువులు అని భేదాలు చూపి మీరు ముస్లింలా హిందువులా అని అడుగుతూ వారి బట్టలు ఊడదీసి నిజంగా వాళ్ళు ముస్లింలా కాదా అని తెలుసుకోవడం, అలాగే ఒకవేళ మీరు ముస్లింలైతే ఖురాన్లో ఏమేమి ఉంటాయి ఒకసారి చదవండి, ముస్లింల ఆచారాల గురించి చెప్పండి అంటూ వారిని అడిగి హిందువులని నిర్ధారించుకున్న తర్వాత ఉగ్రవాదులు దాడి చేయడం అందరి మనసును కలచివేస్తుంది. అసలు అక్కడ జరిగిన సంఘటనలు బాధితులు చెప్తుంటే ఎవరైనా ఖచ్చితంగా కన్నీరు పెట్టాల్సిన పరిస్థితి. ఏప్రిల్ నెలలో వివాహం జరిగిన ఇద్దరు నూతన వధూవరులు జమ్మూ కాశ్మీర్కు వెళ్ళడం జరిగింది యాత్రికులుగా. అక్కడ ఉగ్రవాదుల చేతుల్లో తన భర్త తన ఎదుటే మృతి చెందితే ఎంత బాధ వేస్తుందో అసలు చెప్పడానికి కూడా మనసు రానంత బాధ అక్కడ ఆ యువతి అనుభవించింది. పెళ్ళయి వారమైంది. తన భర్తను తన కళ్ళ ఎదుటే కాల్చి చంపడం అనేది మనసుకు బాధ వేస్తుంది. అలాంటి సంఘటన జరిగింది. ఒక మహిళ తన భర్తను కాల్చిన తర్వాత, నా భర్త చనిపోయాడు, నన్ను నా బిడ్డను కూడా చంపండి అంటూ ఉగ్రవాదులకు ఎదురెళ్ళింది. అయితే వాళ్ళు, మేము మహిళలను పసిపిల్లలను చంపము, మగవాళ్ళనే చంపుతాము, వెళ్ళి మీ మోడీకి చెప్పుకోండి, మోడీకి ఓటేశారు కదా అని ఆ ఉగ్రవాదులు మాట్లాడారు. ఎవరూ ఊహించని విధంగా జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఆ సంఘటన జరగడాన్ని భారతదేశ ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. వెంటనే ఆ దోషులను కఠినంగా శిక్షించాలి, కేంద్ర ప్రభుత్వం తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవాలని ప్రజలు భావిస్తున్నారు. అయితే సంఘటన జరిగిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపైన సీరియస్గా ఉంది. ప్రధానమంత్రి మోడీ గారు ఖచ్చితంగా సరైన సమయంలో బుద్ధి చెప్తాం, వేటాడి వధిస్తామని ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ సంఘటన తర్వాత వెంటనే పాకిస్తాన్ ఇండియాకు మధ్య ఉన్న సింధు జలాలను నిలిపివేశారు. 1960లో ప్రపంచ బ్యాంకు మధ్యవర్తంతో ఇండియా పాకిస్తాను సింధు జలాలు ఒప్పందాలు చేసుకున్నాయి. అయితే సింధు జలాలలో భాగంగా 6 నదుల నీటిని ఇరు దేశాలు పంచుకున్నాయి. ఒప్పందం కింద సింధు, జీలం, చినాబ్ నదుల నీరు పాకిస్తాన్కు దక్కుతుంది. అయితే ఎప్పుడైతే ఈ ఘటన జరిగిందో వెంటనే కేంద్ర ప్రభుత్వం సింధు జలాల ఒప్పందం రద్దు చేసింది. దీంతో పాకిస్తాన్ తీవ్రంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎందుకంటే సింధు జలాలపైనే ఆధారపడి పాకిస్తాన్లో దాదాపు 80% వ్యవసాయ భూములు పండిస్తారు. ఇప్పుడు ఈ సింధు జలాలు నిలిపివేయడం వల్ల, రద్దు చేయడం వల్ల పాకిస్తాను తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. దీనిపైన కూడా పాకిస్తాన్ స్పందించింది. వారు కూడా సింధు జలాల ఒప్పందాలు నిలిపివేయడం అంటే భారత్ యుద్ధానికి సిద్ధమైంది అనే సంకేతాలు పంపుతుందని పాకిస్తాన్ను పరిపాలిస్తున్న ప్రజాప్రతినిధులు ఒక క్లారిటీకి వచ్చారు.
ఏది ఏమైనా పహల్గామ్లో జరిగిన సంఘటన ప్రపంచం మొత్తాన్ని ఉలిక్కిపడేలా చేసింది. అమాయకులపై ఉగ్రవాదులు ఇలా దాడి చేయడాన్ని చాలా ప్రపంచ దేశాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా దీనిపైన చాలా సీరియస్గా ఉన్నారు. ఎప్పుడైనా పాకిస్తాన్కు గట్టి దెబ్బ తగిలేలా చర్యలు తీసుకుంటామని పాకిస్తాన్ను హెచ్చరించడం జరిగింది. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తుంటే ఏ క్షణమైనా పాకిస్తాన్ ఉగ్రవాదులపై భారత జవాన్లు దాడి చేసే అవకాశం తప్పకుండా ఉంటుంది. ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పాకిస్తాన్ను గట్టి దెబ్బ తీసేందుకు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా సిద్ధంగా ఉన్నారు. మనం మామూలుగా సినిమాల్లో చూస్తూ ఉంటాం, ఏంది కాల్పులు జరిపేది, డైరెక్ట్ కాల్చేది, ఇలాంటి సీన్లన్నీ సినిమాల్లోనే చూస్తూ ఉంటాం. కానీ జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో చాలామంది వారి భర్తలను చంపుతుంటే దగ్గర నుంచి చూశారు. మామూలుగా మనం సినిమాల్లోనే అలాంటి సీన్లు చూస్తే చాలా బాధపడుతూ ఉంటాం. అలాంటిది తమ ముందు, తమ ఎదుట, తాము చూస్తుండగా వారి భర్తలను ఉగ్రవాదులు చంపారంటే ఆ సమయంలో మహిళలు ఎంత నరకయాతన అనుభవించారో, ఎంత క్షోభించారో అనేది అర్థమవుతుంది. అయితే పాకిస్తాన్కు గట్టి దెబ్బ తగిలేలా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గట్టి చర్యలు తీసుకోబోతున్నారని మాత్రం చెప్పవచ్చు.